హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే మిర్చి బజ్జీ అయితే ఇది నిన్న సాయంత్రం చేశాను ఫ్రెండ్స్. ఇంకా నిన్న ఈవినింగ్ టైంలో మా ఆయన అయితే మిర్చి బజ్జీ చేయమన్నారు కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే చేశానండి. ముందుగా అయితే పిండి జల్లెడ పట్టుకొని అందులో కొంచెం సోడా ఉప్పు, ఇంకా ఉప్పు, సాల్ట్ సాల్ట్ ఇంకా కొంచెం వాము వేసి అయితే కొంచెం ఒక వన్ స్పూన్ వేడి నూనె అయితే పోసి మంచిగా కలిపి మనకు తగినంత వాటర్ వేసుకొని కలిపి నానబెట్టుకున్నానండి ఒక టెన్ మినిట్స్ అయితే. ఇంకా తర్వాత తీసి నేను మిర్చీలు కూడా అయితే నార్మల్ మిర్చి ఫ్రెండ్స్, ఎందుకంటే అది మన మిర్చి బజ్జీ అయితే లేదు ఇంట్లో, అందుకోసం అయితే ఇంకా నేను ఇంకా నార్మల్ మిర్చివే కొంచెం పెద్ద సైజులో తీసుకున్నానండి. అందులో కొంచెం మనము చాకుతోని ఘాట్లు పెట్టుకొని అందులో ఉన్న విత్తనాలన్నీ తీసేసి అందులో కొంచెం సాల్ట్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం స్పైసీ తగ్గుతుంది కదా సాల్ట్ పెడితే, మళ్ళీ లేకపోతే చప్పగా ఉంటుంది లోపల. ఇంకా మిర్చి బజ్జీతో సహా తినగలిగే వాళ్ళైతే సాల్ట్ ఉంటేనే బాగుంటుంది. ఇంకా అందుకోసం అయితే అందులో సాల్ట్ వేసానండి కొంచెం అట్లా. ఇంకా ఇక్కడైతే నేను బజ్జీలు వేస్తున్నాను ఫ్రెండ్స్. బజ్జీలు అయితే చాలా చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా. బజ్జీలు అయితే నేను పర్ఫెక్ట్ చేయగలుగుతాను ఫ్రెండ్స్, ఎప్పుడు చేసినా చాలా బాగా వస్తాయండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. పిండి కలిపే విధానం అయితే కొంచెం వేడి ఆయిల్ అయితే ఖచ్చితంగా వేయాలి, ఒక వన్ స్పూన్, అప్పుడే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే నేను కడాయి కాకుండా గిన్నెలో ఎందుకు ఆయిల్ వేసానంటే అది నాకు కడాయిలో వేస్తే ఆయిల్ కొంచెం ఉంది కదా ఫ్రెండ్స్, సరిపోదు మనకు, వెడల్పు అయిపోతుంది కడాయిలో. అందుకోసం అయితే నేను గిన్నెలో వేసేస్తే ఇంకా మనకు మిర్చి బజ్జీ పైన తేలుతుంది. మనం అదే ఈ ఆయిల్తో కడాయిలో వేసేస్తే బజ్జీ పోయి కింద అడుగుకు పట్టుకుంటే ఇంకా గిన్నె కంటుకొని మాడిపోతుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం అని అయితే నేను ఇక్కడ గిన్నెలో వేసానండి. నేనైతే ఆయిల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ బజ్జీలు. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే మళ్ళీ మేము నిన్న సాయంత్రం చేసిన మిర్చి బజ్జీ అయితే ఉండే ఫ్రెండ్స్. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే మళ్ళీ అదే బజ్జీకి కట్ బజ్జీ వేసేసి అది మళ్ళీ ఫ్రై చేశానండి. సాంబార్తో సహా అయితే ఇంకా తినగలుగుతామండి. ఈరోజు అయితే సాంబార్ చేసినాను ఫ్రెండ్స్. నేనైతే మార్నింగ్ ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనండి, మన మన వీడియో నచ్చితేనైతే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమందికి బజ్జీలు ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నాకు నిజంగా చెప్తున్నా హార్ట్ఫుల్గా చాలా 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 thanks friends. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. అందరికీ చాలా thanks అండి.
చాలా చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి కొత్త వాళ్ళకి కూడా. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి. ఇక్కడ బజ్జీలు చూపిస్తున్నాను కదా నేనైతే. చాలా మన హోటల్లో చేసినట్టే వచ్చినాయి ఫ్రెండ్స్. బయట చేస్తారు కదా మిర్చి బండి మీద, సేమ్ అలాగే ఉన్నాయండి. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ మిర్చి బజ్జీ అయితే. మా ఆయన కూడా చాలా చాలా మెచ్చుకున్నారండి నాకు. ఇప్పుడు మనం చేసిన వంట మనకి తినేవాళ్ళు మెచ్చుకోవాలి కదా ఫ్రెండ్స్. మన ఇంట్లో ఉండేవాళ్ళు మనకు మెచ్చుకున్నారంటే ఆ ఫీలింగే వేరే ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మిర్చి బజ్జీ ఎప్పుడైతే ఎక్కువ బయట నుంచి తీసుకొని రాము, ఎందుకంటే నేనే బాగా చేస్తాను. ఇంకా ఇంకక్కడ ఆయిల్ అది అంతా బ్లాక్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే బయట ఎక్కువ మేము ఇది చే ఎప్పుడో ఒకసారి తినాలి అనిపిస్తే ఖచ్చితంగా ఇంట్లోనైతే చేసుకుంటామండి. ఇంక ఇక్కడ బజ్జీలు అయితే నేను చూపిస్తున్నాను, చాలా స్మూత్ ఉన్నాయి అనేసి. స్మూత్ ఉండాలి, నాకు క్రిస్పీ ఉంటే నా జర ఎందుకో ఇష్టం ఉండేది ఫ్రెండ్స్. బియ్యం పిండి వేస్తారు క్రిస్పీ కోసం అయితే నేనైతే వేయను, ఎందుకంటే నాకు ఇట్లా కొంచెం స్మూత్గా ఉంటేనే బజ్జీలు తినడానికి కూడా మంచిగా ఉంటాయి. అది క్రిస్పీగా ఉంటే కర్ర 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 మనలాగా నాకు చాలా నచ్చదు ఫ్రెండ్స్. అందుకోసం మేమైతే స్మూత్గా చేస్తాం. ఇలాగే నచ్చితైతే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ అండి అందరికీ.